బాగుంది కదండి. నేను ఈ అమ్మాయి రాగానే ఈ అమ్మాయి వేసుకోవడం చూసి నాకు బాగా నచ్చింది. బంగారు తల్లిలా ఉంది చక్కగా. ఇది రాజస్థాన్ కాటన్ వచ్చిందండి. చక్కగా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. నాకు కూడా వేసుకోవాలనిపించింది. అంటే ఆ అమ్మాయి వేసుకున్నది మీరు వేసుకుంటారా అని అనకండి, డ్రెస్సులు అందరూ అన్ని వేసుకుంటున్నాం కదా. అంటే మన ఆ అమ్మాయి ఏజ్ నుంచి నా ఏజ్, నా పై ఏజ్ అలా అందరికీ కూడా సెట్ అయ్యే డ్రెస్సెస్ అండి. ఇంకొకటి ఏం నచ్చిందంటే అమ్మలు, ఇందులో కాటన్ థిక్ ఉంది, మంచిగా ఉంది కాటన్.
కాటన్ చాలా బాగుంటుంది.
అసలు స్టార్చ్ ఏం అవసరం లేదు, మీరు హాయిగా అలా వాష్ చేసేసుకుని మీరు మళ్ళీ వాడేసుకోవచ్చు. ఏదైనా ట్రిప్స్ వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటాయండి. చాలా బాగుంది, తీసుకున్నా.
అండ్ ఇదే కాదండి, ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి.
చాలా వెరైటీస్ వచ్చేసాయండి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయమ్మా ఇవన్నీ?
మనకి 899 నుంచి డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. 2999 వరకు కూడా ఉన్నాయి. ఫ్రాక్స్ అయితే 999 ఉన్నాయండి.
ఇప్పుడు ట్రెండింగ్ ఏమో కదా. అమ్మో ఎంత కలెక్షన్ వచ్చిందో చూడండి, అన్ని రంగులు వచ్చాయి.
అవునండి,
అక్కడ బ్లాక్ ఉంది. మీకు ఏదైనా కావాలంటే హాయిగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసేయచ్చు. ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందమ్మా?
999 అండి.
999 లోనండి. మీకు బ్లాక్, రెడ్, వైట్ ఎలా కావాలంటే అలా మీరు డిజైన్ చేసుకోవచ్చు.
అండ్ మీరు జర్నీస్కి కూడా అడిగారు కదండి.
చాలా బాగున్నాయండి. మనకు మాత్రమే కాదు, ఇంక మన పిల్లల పంపాలన్నా కూడా బాగున్నాయి. క్లాత్ బాగుంది ఇలా చూస్తుంటే. మరి ఈ క్లాత్ ఎలా ఉంది, వీటి ధర ఏంటి, ఇవన్నీ కూడా మేము ఫుల్ లెంత్ వీడియో మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాం. ఆ లింక్ ఓపెన్ చేసుకోండి, చక్కగా కావాల్సిన చూసుకోండి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే వీళ్ళు వెబ్సైట్ కూడా లాంచ్ చేశారు, srivallicollection.com అని ఉంది. ఆ వెబ్సైట్ లో కూడా మీరు వెళ్ళొచ్చు. లేదంటే స్టోర్కి వచ్చేయండి, హాయిగా మీకు నచ్చినవన్నీ మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇవాళ వచ్చినవి, ఇవాళ వచ్చినవి ఇవాళ అయిపోతాయి ఇవి, అంతే. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. మరి ఈ అప్డేట్స్ అన్ని ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? మీరు శ్రీవల్లి కలెక్షన్ వారి నుంచి ఇన్స్టా పేజ్ కూడా ఉంది. ఆ పేజ్ లోకి వెళ్తే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చూసుకోవచ్చు అండి. నచ్చింది అలా మీరు బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ ఉన్నాయి, బాగున్నాయి, ధర కూడా తక్కువ, ఫ్రీ షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ కూడా ఉంది.